పదమూడవ శతాబ్దంలో పునీత జూలియానా ఆఫ్ లియోస్ అనే బెల్జియన్ సన్యాసిని తనకు కలిగిన అనేక కళలలో ఈ యొక్క పండుగను నిర్ణయించాలి అన్న దైవ సూచనలను పన్నెండు వందల అరవై నాలుగులో పద్నాలుగవ ఉర్బాన్ పాపు గారికి విజ్ఞప్తి చేయటం, పాస్కా కాలం తరువాత త్రిత్వైక పండుగ తరువాత వచ్చు గురువారమందు ప్రభు శరీర రక్తముల పండుగను ప్రపంచమంతా కథోలిక శ్రీసభ జరుపుకోవటం అధికారికంగా ప్రకటించడం జరిగింది. దివ్య సత్ప్రసాదమును ప్రార్థనాయుతంగా పురవీధుల్లో ప్రదర్శించటం ఆనవాయితీగా మారింది. దివ్యబలి కృతజ్ఞతకు సూచన మరియు ప్రభు శరీర రక్తముల ద్వారా మనకు ఆధ్యాత్మిక భోజనం, రక్షణ కలుగుతుంది అన్న సత్యాన్ని మనకు తెలియపరుస్తుంది. నాడు ఈజిప్తునందు ఇజ్రాయేలు జాతిని రక్తపు మరకను బట్టి దూతలు గుర్తించి వధించకుండా వారిని విముక్తి చేయడం జరిగింది. ప్రభువు బిడ్డలైన ఇజ్రాయేలు జాతి రక్తము వలన రక్షించబడింది నాడు. అదే ప్రజలు నడుమునకు తుండుగుడ్డను కట్టి కర్రను చేతబట్టి వడివడిగా వధించబడిన గొర్రె మాంసమును భుజించి బయలుదేరవలనన్న ఆజ్ఞను వారు పొంది ఉన్నారు. లేవి కాండంలో యాజకుడు అదే యొక్క రక్తము ప్రజల పాప పరిహార్థమై వారిపై చల్లడమును గురించి మనం చదువుతున్నాం. మరొక మారు రక్తము ద్వారా రక్షణ అని ప్రస్ఫుటమవుతుంది. నేడు ప్రభు శరీర రక్తముల పండుగ సందర్భాన మెల్కీసెదెకు నాడు అర్పించిన బలి కన్నా గొప్పది యేసు ప్రభు చేసిన త్యాగమని తిరుసభ బోధిస్తూ ఉన్నది. ఈ యొక్క బలిని మనం తిరిగి జరుపుటలేదు. ప్రతి దివ్య బలి పూజ యేసు ప్రభు అర్పించిన బలిని జ్ఞాపకార్థముగా స్మరిస్తూ ఉన్నాం. కథోలిక దేవాలయాల్లో మనం తరచూ అనేక స్వరూపాలను, పునీతుల ప్రతిరూపాలను, చిత్రపటాలను, కళాఖండాలను స్పృశిస్తూ ముద్దిడుతూ ఉన్నాం. కానీ దివ్య సత్ప్రసాదంలో మనం ఆరాధించే మనకు సర్వస్వమైన ప్రభువే అప్పరూపంలో ఉన్నారు అని మనం తెలుసుకోవాలి. తరచూ ఈ యొక్క తేడాను మనం గుర్తించకపోవటం, యథాలాపంగా ప్రభు శరీర రక్తాలను ఒక పదార్థంగా స్వీకరిస్తూ ఉండటం దురదృష్టకరం. పాప సంకీర్తనం అనంతరం పూర్తి దివ్య బలి పూజలో పాల్గొని దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరించే అలవాటు మరొకసారి పెంచే ప్రయత్నం చేద్దాం. వినసొంపైన విషయాలను, కనులకు కనువిందు కలుగ చేసే అబ్బురమైన విషయాలను గురించి మనకు చాలా ఆసక్తి. కానీ అంతకు మించిన మహా అద్భుతం దివ్యబలి పూజలో అప్పద్రాక్ష రసములు ప్రభు యొక్క శరీర రక్తములుగా మారుతున్నాయన్న విషయాన్ని ప్రేమతో కానీ ఆసక్తితో కానీ మనం చూడలేకపోతూ ఉన్నాం. ఈ యొక్క మహా అద్భుతం ప్రతి దివ్య బలి పూజలో జరుగుతుందని మనం మర్చిపోతూ ఉన్నాం. దివ్య బలి పూజలో పాల్గొనటం ఒక కార్యక్రమాన్ని వీక్షించటం కాదని తెలుసుకుందాం. అత్యంత భక్తి, వినయము, సంపూర్ణ ఏకాగ్రతను కలిగి దేవుడే మానవుడై జన్మించిన విధమున బలిపీఠం యందు మరొకసారి మన కొరకై ప్రభువు ప్రత్యక్షమవుతున్నారని, అప్పద్రాక్ష రసములలోనికి ఆయన వస్తూ ఉన్నారని తెలుసుకుందాం. నాడు మరియమ్మ దేవునికి మందసముగా మారినట్లు మన యొక్క హృదయములను, జీవితములను ప్రభు వాసస్థలములుగా మార్చుకునే ప్రయత్నం చేద్దాం. శుభాశీస్సులు.